నమస్కారం అండి. వీడియో చివరిలో Viswayogi institute of medical sciences గురించి చెప్పడం జరిగింది, వినమని కోరుతున్నాను.
తెలియకున్న బంధము తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము.
విను.
కలవంటిది బతుకు ఘనునికిని, తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము. అనయము సుఖమేడది, అవల దుఃఖమేడది, తనువుపై ఆశలేని తత్వమతికి. అనయము సుఖమేడది, అవల దుఃఖమేడది, తనువుపై ఆశలేని తత్వమతికి. పొనిగితే పాపమేది పుణ్యమేది కర్మమందు, ఒనరు ఫలమునొల్లన యోగికిని. తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము. తగిన అమృతమేది, తలపగ విషమేది, తెగి నిరాహారి అయిన ధీరునికి. పగవారనగవేరి బంధులనగవేరి, వెగటు ప్రపంచమెల్లా విడిచే వివేకి. తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము. వేవేలు విధులందు వెరపేది మరపేది, దైవమును నమ్మిన ఎట్టి ధన్యునికి. వేవేలు విధులందు వెరపేది మరపేది, దైవమును నమ్మిన ఎట్టి ధన్యునికి. శ్రీ వెంకటేశ్వరుడు చిత్తములోనున్నవాడు, ఈవలేది ఆవలేది ఈతని దాసునికి. తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము. తెలిసితే మోక్షము, తెలియకున్న బంధము.
అర్థమైందా పాట? If you understand, there is no
అందరికీ నమస్కారం. నేను మీకు ఈ వీడియోలో విమ్స్ hospital అంటే Viswayogi institute of medical sciences గురించి చెప్తాను.
ఈ hospital ఏప్రిల్ 3, 2008న మన former president doctor Abdul Kalam గారి చేత ఇనాగ్రేషన్ చేయబడినది. ఇది గుంటూరులో విశ్వనగర్లో ఊరికి కొంచెం దూరంగా ఉంటుంది. ప్రతి నెలలో వచ్చే మూడవ ఆదివారం ఫ్రీ మెడికల్ క్యాంప్ ఇక్కడ నిర్వహిస్తారు. ఆ రోజు హైదరాబాద్, గుంటూరు మరికొన్ని ప్రదేశాల నుంచి పేరెన్నిక గల డాక్టర్స్ వచ్చి వారి సేవలు స్వచ్ఛందంగా అందజేస్తారు. జనవరిలో మూడో ఆదివారం 18న ఈ క్యాంపు నిర్వహించారు. ఇక్కడ కార్డియాలజీ, గ్యాస్ట్రో, ఈఎన్టీ, డెంటల్ మొదలగు విభాగాలన్నీ ఉన్నాయి. కార్డియాలజీ డాక్టర్ సూర్యప్రకాశ్రావు గారు, గ్యాస్ట్రో డాక్టర్ గూడూరు శ్రీనివాసరావు గారు, గైనకాలజీ డాక్టర్ రాజరాజేశ్వరి గారు మొదలైన వారందరూ, డాక్టర్ రామకృష్ణ గారు మొదలైన వారందరూ వచ్చి, నేను కేవలం కొంతమంది డాక్టర్స్నే ప్రస్తావించాను. అందరికీ స్వస్థత చేకూర్చడానికి వారి విలువైన సమయాన్ని, శక్తిని ధారపోస్తున్న ఉత్తములు వీరు. దివ్య పరిమళ ఉన్నత కుసుమాలు, గొప్ప మానవతామూర్తులు. ఆరోగ్యమే మహాభాగ్యం. అందరూ ఆరోగ్యంగా ఉండాలి. మరి ఇది చెప్తున్నది ఎవరి కోసం? ఇది కేవలం వైద్య సదుపాయం అవసరమైన ఆ ఒక్కరి కోసం. అవసరమైన వారు ఈ అవకాశాన్ని ఉపయోగించుకుని స్వస్థత పొంది విశ్వయోగి విశ్వంజీ గారి ఆశీస్సులు పొంది సుఖంగా ఉండాలని కోరుతున్నాను. మిగతా డీటెయిల్స్ కోసం www.viswaguru.comలో చూడగలరు. అది hospital గురించి. మరి ఈ నా ఛానల్ కొత్తగా సబ్స్క్రైబ్ చేసుకున్న మిత్రులందరికీ ధన్యవాదాలు. ఈ వీడియోస్ రెండు రకాలుగా ఉంటాయి. 3 నిమిషాల కంటే తక్కువ ఉన్న వాటిని షార్ట్స్ అని, 3 నిమిషాల కంటే ఎక్కువ ఉన్న వాటిని వీడియోస్ అని చెప్పబడతాయి. మీరు ఈ ఛానల్ చూస్తున్నప్పుడు వీడియోస్ పక్కనే ఉన్న షార్ట్స్ బటన్ నొక్కితే షార్ట్స్ వీడియోస్ అన్నీ చూడగలుగుతారు. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే like, comment, share and subscribe. Thank you.